వడ్రంగి పని నేర్చుకుంటే వస్తుంది. చేనేత పని కూడా నేర్చుకుంటే వస్తుంది. ఫార్మింగ్ కూడా చేయొచ్చు మనం. కానీ కుమ్మరి వాళ్ళు చేసే పని కుండలు చేయడం మాత్రం ఎంత నేర్చుకున్నా రాదు. పుట్టుకతో అయితే రావాలి. చాలా కష్టం అసలు కుండలు చేయడం. ఈ వీడియోలో మీకు ఎలా చేస్తున్నారో చూపిస్తా. వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా విలేజ్ లో అయితే ఎవ్వరు లేరు కుండలు చేసేవారు. అందుకే మా విలేజ్ పక్కనున్న ముల్కనూరుకి అయితే వచ్చా నేను. కుండలు చేయాలంటే మనకు ఫస్ట్ మట్టి అయితే కావాలి. అది నార్మల్ మట్టి అయితే కాదు. కుండలు చేయడానికి సపరేట్ అయితే ఉంటుంది కుమ్మరి మట్టి అని. అది చెరువులలో, కుంటలలో అయితే దొరుకుతుంది. సంవత్సరానికి కావాల్సిన మట్టి ఒకేసారి తెచ్చుకొని అయితే స్టోర్ చేసుకుంటారు. మట్టి తెచ్చాక దాన్ని అయితే మెత్తగా చేసుకుంటారు, మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు. ఆ తర్వాత చక్రం మీద వేసి తిప్పుతారు. ఓల్డ్ డేస్ లో మనకు చేతితో తిప్పేవారు, కానీ ఇప్పుడైతే మోటార్ అయితే యాడ్ చేశారు. కుండలు చేయడం అయ్యాక దాన్ని ఆరపెట్టి అలా కొన్ని డేస్ అయ్యాక కాలుస్తారు మంచిగా. డైలీ తాత అయితే మనకు 30 to 40 కుండలు అయితే చేస్తాడంట. కుండలే కాకుండా ఈ తాత మనకు చేపల గంజు, గల్లగూరి, రంజాన్ ఇలా చాలా చేస్తాడు. మీకు ఏమైనా కావాలంటే ఈ తాతకి కాల్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ కి అయితే మీకైతే ఇస్తాడు. Support small business.